ఏం పేరు మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి.
ఏ ఊరు మీది?
కాకినాడ.
కాకినాడ. కొంచెం గట్టిగా మాట్లాడు, వినిపించడం లేదు. ఏ ఊరు?
మాది కాకినాడ అండి.
కాకినాడ. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ టూ మంత్స్ నుంచి చేశానండి. త్రీ మంత్స్ కంప్లీట్ అయింది. ఇంటికి వెళ్ళాను.
ఆ.
మళ్ళీ బాగుంది కదా ఇక్కడ అన్నీ అని చెప్పి మళ్ళీ వచ్చాను.
సాలరీ ఎంత ఇస్తున్నారు?
శాలరీ పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. టైం టు టైం ఇస్తారు.
అంతకుముందు ఎక్కడ చేసేవారు మీరు?
అంతకుముందు ఇక్కడ దిల్సుఖ్ నగర్లో చేసినాను.
ఆహా. ఏం ఏం డ్యూటీ చేసారు? ఏం డ్యూటీకి వెళ్ళారు?
కుకింగ్ కుకింగ్ చేసాం అక్కడ కూడా.
కుకింగ్కి వెళ్ళారు.
ఇద్దరు ఉంటారు. ఇద్దరు మనుషులకి వంట చేయాలి. అంత ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
ఓకే ఓకే.
పని అంతా బాగానే చే చేయించుకున్నారు.
ఇక్కడ ఏమైనా సాలరీ కానీ మీరు రీప్లేస్మెంట్ కానీ ఏమైనా ప్రాబ్లం ఉందా?
అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవండి.
మీరు ఎప్పుడైనా ఇంటికి వెళ్తామంటే కూడా ఫోన్ చేయడం కానీ మా స్టాఫ్ ఇలా మీతో బాగానే రెస్పాండ్ అవుతున్నారా?
ఆహా! అంతా బాగా చూసుకుంటారు. ఎప్పుడు వచ్చినా ఏమనరు. రమ్మని ఇబ్బంది పెట్టరు. అలా అని చెప్పి వెళ్తామన్న ఇబ్బంది ఉండదు.
ఓకే ఓకే.
అంతా బాగా చూసుకుంటారు. బాగా రెస్పాండ్ అవుతారు.
సాలరీ అయితే time to time ఉన్నారా?
Time to time ఇస్తారు శాలరీ.
ఇంకేమైనా ఇబ్బందులు అయితే ఏమి లేదు కదా?
ఇబ్బంది అయితే ఏమి లేదు.
మరి వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు మీరు? కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం?
ఎవరొచ్చినా ఎవరొచ్చినా కొత్త వాళ్ళు ఎవరొచ్చినా బాగా చేసుకోవచ్చు. నమ్మకంగా ఉంటుంది ఇక్కడ. మీరు ఎన్ని రోజులు ఉండి చేసుకున్నా పర్లేదు. మీకు ఇష్టం ఉన్నా లేకున్నా బాగుంటుంది. బాగా చూసుకుంటారు. అందరూ వచ్చి చేసుకోవచ్చు. ఎవరైనా రావచ్చు.
Okay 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 thank you.
Thank you.
ఇదండి ఇప్పుడు.